దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో పసుపు ధరలు నిలకడగా ఉన్నాయి. సోమవారం యార్డు నందు ఎనిమిది వందల డెబ్బై ఐదు బస్తాలు క్రయ విక్రయాలు జరిగాయి. సరుకు క్వింటా కనిష్ట ధర పదివేల నుంచి గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందలు పలికింది. అదేవిధంగా కాయ రెండు వందల పది క్వింటాలకు గాను కనిష్ట ధర పదివేల నుంచి పదకొండు వేల తొమ్మిది వందల యాభైకి పలికినట్లు అధికారులు తెలిపారు. యార్డుకు కడప, పోరు మామిళ్ళ, కొల్లిపర పరిసర ప్రాంతాల నుంచి రైతులు తమ సరుకుని తీసుకువచ్చి విక్రయాలు జరిపారు. ప్రస్తుతం యార్డ్ నందు ఏడు వేల బస్తాలు నిల్వలు ఉన్నట్లు అధికారులు తెలిపారు.
పాలేరు మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఎకరాలు వేసాం, మూడు ముప్పై తొంభై క్వింటాలు అయింది. ఆరు లక్షలు అయింది ఎకరానికి, రెండున్నర కాడికి ఎనిమిది లక్షలు అయింది. ఈ రేట్ ఏముందండి, పది కానించి పన్నెండు పదకొండు పన్నెండు లోపు కొంటున్నారు. ఇవాళ మరీ దారుణం చేశారు. ఇంకా తగ్గించండి అండి, అసలుకే గిట్టుబాటు కాదండి. ఐదు ఆరు పాత సరుకు చెప్ప ఇవాళ మనిషికి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తున్నాం. గంపలు మోసిన వాళ్ళకి ఏడు వందలు. పదిహేను పదిహేను కావాలండి. పదిహేను వేలు అయితే కానీ ఆ ఖర్చులన్నీ పోయి కత్తి కట్టడం కుటుంబం ఖర్చు ఒక సంవత్సరానికి సరిపోదు. మా ఊళ్ళో అంతా ఒక ఇరవై ఎకరాలు వేశారు. ముందు మాకు ఆ తగలపాటు డబ్బులు రావాలండి. శుభం మల్లేశ్వర్లు అయ్యి ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారో మేము ఎదురు చూస్తున్నాం అండి. యాభై క్వింటాలు పోయింది. నేను రైతుని. మా మొన్న పదమూడు పద్నాలుగు అన్నారు, మళ్ళీ డౌన్ చేశాను, రెండు వేలు పోయింది. చేస్తారో.
కడప నుంచి
ఎంత ఇచ్చారు సరుకు
ముప్పై ఎనిమిది మూటలు తెచ్చినాం, ముప్పై తొమ్మిది మూటలు.
మీకు?
ఎట్లుండేది పదకొండు వేలు అడిగిందా, ఇంకా ఇయ్యలే మేము. ఎప్పుడు ఆరు వేలు ఇప్పుడు వాళ్ళ కూలి రెండు వందలు ఉంటే ఇలా ఎనిమిది వందలు పోయింది మర్చి కూలి. ఆడికి అది ఎక్కిపోయిందా. ఎకరానికి పెట్టుబడి రెండు లక్షలు అవుతున్నది. ఇరవై ముప్పై గంటలు వచ్చా చచ్చిపోతున్నది. మాకు మాకు ఇరవై వేలు ఎనిమిది గిట్టుబాటు అయింది. అమ్ముతుంది
ఎట్లా ఉంది?
అదే టేబుల్ పెట్టే మాది అది అడ్డు ఉంటే ఏదైతే ఏదో బాగుంటుంది అని వచ్చింది. ఇదే రేటు ఉండదు ఆడకూడదా. మాకు ఎడికే వస్తాం మేము. ఆడ ఖర్చులు అదనంగా పోతాయి పక్కన.
పోరుమామిళ్ళ రెండు వందల ముప్పై. రేట్ ఏం తెలియదు, మేమేం అమ్మలే.